ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం గణాధిపతే నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. నారాయణి నమోస్తుతే. ఈరోజు శుక్రవారం కదండి, అందుకనే ఒకసారి మంగళకర మనసునమ్మని గౌరీదేవిని, లలితాదేవి జగన్మాతని ఒక్కసారి మననం చేసుకున్నానండి. చెప్పాను కదండి, ప్రతి సంవత్సరం యాత్ర వెళ్తుంటామండి. ఆ సంవత్సరం సీలేరు వెళ్ళామని. సీలేరు వెళ్ళిన వచ్చేసిన తర్వాత మళ్ళీ మా గురువుగారు పండుగ చేసినప్పుడు వెళ్ళామండి. అప్పుడు చాలా పువ్వులు అవి ఇక్కడ గాజువాక నుంచి కొనేసి తీసుకెళ్ళామండి. అంటే మా గురువుగారు చాలా భారీ ఎత్తున పండుగ చేశారండి. ఘటాలు అవి పెట్టి చేసుకున్నారు. చేసుకొని తర్వాత మేము అక్కడ ఎక్కడ అనుకున్న చెక్ పోస్ట్ దగ్గర ఒక ఈ ఆఫీసర్స్ అందరూ వెళ్ళినప్పుడు ఉండడానికని గెస్ట్ హౌస్ ఉందండి. అక్కడ తీసుకున్నారండి. తీసుకుని అక్కడి నుంచి గుడి వరకు ఊరేగింపుగా ఘటాలతో వెళ్ళామండి. వెళ్ళి అమ్మవారికి అన్నీ మా గురుగారు ఏం చేయాలో అన్నీ సమర్పించుకొని పుట్ట పూజ చేసిన తర్వాత ఒక కనకాంబరాల మాల పట్టుకున్నారండి. ఎంత మాల ఉంటుందంటే ఒక రెండు మూరల మాల ఉండొచ్చండి. ముందునున్న ఉచ్చ విగ్రహానికి, తర్వాత అమ్మ పైన మారమ్మ తల్లికి అక్కడ రెండు మాలలు వేసేసారండి. ఇంకో మాల రెండు మూరల మాల పట్టుకొని ఉన్నారండి. ఈ మాల ఎక్కడికి ఆంటీ అని నేను అడిగానండి. అడిగితే అండి, మీరు బాగా గమనించండి, అమ్మవారి ఫోటో పెడతాను. అమ్మవారికి పైన వెన్ అదే ఇత్తడి కవచం ఒకటి ఉంది చూడండి, ఆర్చిలాగా ఇత్తడి కవచం ఒకటి ఉంటుంది. ఆ కవచం చూడండి, ఆ కవచానికి అమ్మవారికి వెనక్కి కవచానికి మధ్యలో ఒక అందమైన డోర్ కర్టెన్ ఉంది చూడండి మీరు. కలర్ మంచి కలర్ఫుల్ డోర్ కర్టెన్ వేస్తారండి. ఆ కలర్ఫుల్ డోర్ కర్టెన్ ఒకటి ఉంటుందండి. ఆ కలర్ఫుల్ డోర్ కర్టెన్ వెనకాతలండి ఈ రెండు మూరల మాల తీసుకెళ్ళి మా గురుగారు ఇలా పెట్టేశారండి. ఇదిటా అంటే మీ చేతిలో మాల చూసాను, ఇప్పుడు మాల కనిపించలేదు అంటే అంటే అమ్మవారికి వేసేసానమ్మ అంటే, ఇదేంటి ఇక్కడ మాల పెద్ద మాల వేశారు కదా, ఇంకా కింద మన ఇంకో మాల వేశారు కదా, మీరు ఇప్పుడు కనకాంబరం మాల పట్టుకొని ఎక్కడ వేశారా ఆంటీ అన్నాను. అంటే ఈ ముందున్న అమ్మవారు కొంచెం పెద్ద అమ్మవారండి, మీరు స్క్రీన్ మీద చూసిన అమ్మవారు పెద్ద అమ్మవారు. ఆ వెనకాతలు ఉంటారండి ఒక మోరంత అనుకుంటానండి, నాకు సరిగా గుర్తులేదు కానీ అంత విగ్రహం ఉందండి అమ్మవారి విగ్రహం. అమ్మ బాబోయ్ చాలా అందంగా ఉందండి అమ్మవారు. ఆ మాల అమ్మవారికి వేశారండి. ఇదేటంటే ఇక్కడ అమ్మవారు ఉంది కదా, మళ్ళీ ఇక్కడ అమ్మవారు ఉందేటి? మీరు ఎవరైనా చాలామంది కాశీ వెళ్ళుంటారండి. వెళ్ళినప్పుడు ముందుని విశాలాక్షి అమ్మవారు కాకుండా వెనకాతలో విశాలాక్షి అమ్మవారు, ఫస్ట్ విశాలాక్షి అమ్మవారు ఆవిడనటండి. నాకు మా గురుగారు చూపించారమ్మ, ఈ అమ్మవారు కాదు వెనకాల చూడు, ఆ కన్నంలోంచి చూ కన్ను పక్క నుంచి కన్నం ఉంటుందండి, ఆ కన్నంలోంచి కనబడుతుందండి. అలాగే ఇక్కడ ముందు అమ్మవారు కాకుండా వెనకాతల అమ్మవారు ఉందండి. ఒక మూర సైజు అమ్మవారేనండి, పెద్ద అమ్మవారు కాదు. చా ఇదేటంటే మరి ఎందుకు కట్నది వేసేసారు ఈ అమ్మవారికి అని నేను అడిగానండి. అడిగితే మా గురుగారు చెప్పారు, అదే అద్భుతం అమ్మ అని చెప్పేసి చెప్పారండి. అసలు చాలా ఆశ్చర్యం వేసిందండి. ఈ ముందున్న అమ్మవారు మీ శిలారూపాన్నండి, మీరు ఆ దివ్య మంగళ స్వరూపాన్ని మేము వెళ్ళినప్పుడు ఎప్పుడు వెళ్ళినా అమ్మవారిని రెడీ చేస్తే ఉంచేస్తారు కదండి. నేను కంఠం ఆ తల్లి కంఠం కింద నుంచి నేను ఎప్పుడూ చూడలేదండి. పాదాలు కూడా అమ్మవారివి, ఆ దివ్య మంగళ స్వరూప పాదాలు కూడా కనిపించవండి. ఒక కనబడేది అమ్మవారి దివ్యమంగళ స్వరూపంలో అమ్మవారి కంఠం దగ్గర నుంచి శిరస్సు వరకే కని శిరస్సుకు కూడా కిరీటం పెట్టేస్తారండి. ఓన్లీ దివ్యమంగళ స్వరూపం అమ్మవారు చిరు మందహాసం ఒకటే కనిపిస్తుందండి. ఆ మందహాసం చూస్తూ ఉంటే అండి నాకు, మీరు బాగా జూమ్ చేసి చూడండి, ఎంతో అద్భుతం అండి, ఎంతో అద్భుతం. ఆ శిల్పికి అండి నిజంగా శతకోటి వందనాలు చెల్లి తెలియచేయవచ్చండి. అంత అద్భుతంగా ఉంటుందండి. మీది ఆ తల్లి దివ్య మంగళ స్వరూపాన్ని మీరు జూమ్ చేసి చూడండి, మీకు తెలుస్తుందండి. నేను చెప్పడం కన్నా మీరు జూమ్ చేసి చూస్తే తెలుస్తుందండి. నేను ఒకేసారి ఇలా చూసి ఇలా వెనక్కి వచ్చేసానండి నేను నిజంగానే.
నేను క్లియర్గా పర్టిక్యులర్గా అమ్మవారిని చూడలేనండి. ఎవరినన్నా ఈజీగా చూసేస్తాను, కానీ ఆ అమ్మవారు చెక్కిన శిల్పికి నిజంగా తల్లి ఎంత నిక్షిప్తం అయిపోయిందో అండి ఆ ఆ శిల్పిలోని. మీరు చూడండి, మీకు చూస్తే అద్భుతం తెలుస్తుందండి. మీకు మరిన్ని వీడియోస్లో ఆ తల్లి గర్భగుడిలోంచి పుట్టలో పుట్ట దగ్గరికి మీకు ఎలా ఏంటనేది మరిన్ని వీడియోస్లో మీకు చెప్తానండి. మా గురువుగారైన మారమ్మ తల్లికి, మా అందరికీ ఇప్పుడు సుపరిచితమైన మారమ్మ తల్లికి జై మారమ్మ. అస్మద్ గురుభ్యో నమః. ఓం శ్రీ నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి.